అందరికీ గుడ్ మార్నింగ్. ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి ఈ మూడు ప్రధాన వార్తాపత్రికలు వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు ఏంటో చూద్దాం. ముందుగా ఈనాడు పత్రికలో వచ్చినటువంటి వార్తలు. ట్రంప్పై హత్యాయత్నం, దుండగుడి కాల్పులు, చెవి భాగంపై నుంచి దూసుకెళ్లిన తూట, త్రుటిలో తప్పిన ప్రాణాపాయం, పెన్సిల్వేనియా రాష్ట్రం ఎన్నికల సభలో హఠాత్ పరిణామం. ముష్కరుడిని తుదముట్టించిన బలగాలు, సభకు హాజరైన వారిలో ఒకరి మృతి, ట్రంప్తో మాట్లాడి క్షేమ సమాచారం అడిగిన బైడెన్. అమెరికాలో హింసకు తావులేదని ఉద్ఘాటన, ఘటనను ఖండించిన ప్రపంచ దేశాలు. ప్రపంచ దేశాలన్నీ కూడా ఘటనను ఖండించాయంట. ట్రంప్పై హత్యాయత్నం జరిగింది. నమ్మశక్యం కావట్లేదు. ఇలాంటి చర్య మన దేశంలో జరగడం నమ్మశక్యం కావడం లేదు. కాల్పుల శబ్దాలు వినగానే ఏదో జరగబోతుందని అర్థమైంది. నా కుడి చెవి పైభాగం నుంచి బుల్లెట్ చొచ్చుకెళ్ళింది. చాలా రక్తం కారింది. ఘటనపై వేగంగా స్పందించినందుకు సీక్రెట్ సర్వీస్ సిబ్బందికి ధన్యవాదాలు. ఉపేక్షించలేం, క్షమించలేం. ఇలాంటి హింసాత్మక ఘటనలకు వ్యతిరేకంగా అమెరికా ఏకం కావాలి. ఈ తరహా నేరాలను ఉపేక్షించలేం. వీటికి తెగబడే వారిని క్షమించలేం. ప్రస్తుతం ట్రంప్ బాగానే ఉన్నారు. ఇది హత్యాయత్నమా కాదా అనేది తెలియాలంటే దర్యాప్తు పూర్తి చేయాలి. అంటే సినిమా ఫక్కీలో హత్యాయత్నమా కాదా అంటే సినిమా ఫక్కీలో ఏదన్నా డ్రామా ఆడాడా ట్రంప్ అనేదా వీళ్ళ ఉద్దేశం ఏమో చెప్పలేంలేండి. అమెరికా మాజీ అధ్యక్షుడు రిపబ్లికన్ పార్టీ తరపున మరోసారి అధ్యక్ష రేసులో నిలబడబోతున్న డొనాల్డ్ ట్రంప్పై హత్యాయత్నం జరిగింది. అయితే ఆయన త్రుటిలో ప్రాణాపాయం నుంచి బయటపడ్డారు. అమెరికా కాలమానం ప్రకారం శనివారం సాయంత్రం పెన్సిల్వేనియాలోని బట్టర్ పట్నంలో ఎన్నికల ప్రచార సభలో ట్రంప్ ప్రసంగిస్తుండగా ఓ యువకుడు కాల్పులు జరిపాడు. ఓ తోట ట్రంప్ కుడిచెవు పైభాగం నుంచి దూసుకెళ్లి వెంట్రుక వాసిలో ఆయన మృత్యువును తప్పించుకున్నట్లయింది. రక్తమోడుతున్న గాయంతో ఒక్క క్షణం నిర్ఘాంతపోయిన ట్రంప్ చుట్టూ వెంటనే భద్రతా బలగాలు వలయంగా ఏర్పడ్డాయి. సూపర్. సరే, నెక్స్ట్ వార్తలోకి వెళ్తే ఈరోజు మూడు పత్రికల్లో కూడా ప్రధానంగా ట్రంప్పై హత్యాయత్నం అనే కథనమే ఉందండి మ్యాక్సిమం. చూద్దాం అవి కూడా. నెక్స్ట్ వార్త ఈనాడులో తాగునీటి ప్రాజెక్టులకు ప్రపంచ బ్యాంకు నిధులు, జలజీవన్ మిషన్లో పెండింగ్ పనులు పూర్తి చేయించే యోచనలో ప్రభుత్వం. గత వైకాపా ప్రభుత్వం భ్రష్టు పట్టించిన త్రాగునీటి ప్రాజెక్టును తిరిగి గాడిలో పెట్టేందుకు ఎన్డీఏ ప్రభుత్వం ప్రయత్నిస్తోంది. ఇందుకోసం రాష్ట్ర బడ్జెట్ నుంచి నిధులు ఇవ్వడమే కాకుండా వివిధ ఆర్థిక సంస్థల నుంచి నిధులను సమీకరించే ప్రయత్నాలు చేస్తుంది. రాష్ట్రంలో తాగునీటి ప్రాజెక్టులకు రుణ సాయం చేసేందుకు ప్రపంచ బ్యాంకులు ముందుకు రావడం శుభపరిణామంగా భావిస్తున్నారు. దీనితో జల్ జీవన్ మిషన్ పనులను ప్రపంచ బ్యాంకు సాయంతో పూర్తి చేసే విషయాన్ని ప్రభుత్వం పరిశీలిస్తున్నట్లు తెలుస్తోంది. ముఖ్యమంత్రి చంద్రబాబు, పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్తో ప్రపంచ బ్యాంకు ప్రతినిధులు కొద్ది రోజుల క్రితం వేర్వేరుగా సమావేశమయ్యారు. మంచిది, ఇది ఒక శుభ పరిణామం. ప్రపంచ బ్యాంకు నిధులు అందిస్తుందంట. నెట్ క్యాప్లోనూ తొక్కేశారు, నొక్కేశారు. మాజీ మంత్రి పెద్దిరెడ్డి బంధువే జీవం. ఆయన హయాంలో భారీగా అవకతవకలు, సౌర విద్యుత్ ప్రాజెక్టులు, పిఎస్పీల కేటాయింపుల్లో కోట్లలో వసూళ్లు, టెండర్లు అవుట్సోర్సింగ్ ఉద్యోగి కంపెనీలకే. పునరుత్పాదక ఇంధన వనరుల అభివృద్ధి సంస్థ నెట్ క్యాప్ గురించి కొద్దిమందికే తెలుసు. ప్రజా బాహుళ్యంతో అంతగా సంబంధం లేని ఆ సంస్థను వైకాపా ప్రభుత్వం వదల్లేదు. ప్రకృతి వనరుల నుంచి సృష్టించే సంపదను సొమ్ము చేసుకుంది. జగన్ అండ్ కో అడ్డగోలు వ్యవహారాలను చక్కబెట్టడానికి ఎవరో ఒకరు కావాలి. వారు నిపుణుడై ఉండాలి, అందులోనూ అయినవారు ఉండాలి. అందుకే సంస్థ పాలనా వ్యవహారాలపై పూర్తి స్థాయి పట్టణ రిటైర్డ్ ఉద్యోగిని ఎంచుకున్నారు. మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి సమీప బంధువైన ఆయనకు నిబంధనలకు విరుద్ధంగా జీఎం హోదాను గత ప్రభుత్వం కట్టబెట్టింది. పదవి విరమణ పొందిన వారినే ఓపెన్ డిఏగా నియమించాలనే నిబంధనను తొంగలో తొక్కి ఆ సంస్థ పరిధిలోని ప్రాజెక్టులు, కాంట్రాక్టుల్ని అస్మదీయులకు కట్టబెట్టి కోట్లాది రూపాయల దోపిడీకి ప్రభుత్వం పాల్పడింది. అన్నిటికీ పాల్పడతారు వీళ్ళు. ఇంకొక విశేషమైనటువంటి వార్త అండి, తెరుచుకున్న రత్న భాండాగారం. ఆభరణాలను తరలించడానికి శ్రీక్షేత్రానికి తీసుకువచ్చిన పెట్టెలు. పూరి శ్రీక్షేత్రంలో 45 ఏళ్ల తర్వాత ఆభరణాలు లెక్కింపునకు శ్రీకారం. తొలి 2 గదుల్లోని సంపద చంగాడ గోపురానికి తరలింపు. తాళాలు పగలగొట్టి మూడో రహస్య గదిలోకి 11 మంది ప్రవేశం. జగన్నాథుని ఉత్సవాల తర్వాతే స్ట్రాంగ్ రూమ్కు నగలు. నిన్న భాండాగారం బద్దలైందండి. అల్కరాస్ అదరహో వరుసగా రెండో వింబుల్డన్ కైవసం. వింబుల్డన్ గ్రాండ్ స్లామ్ టెన్నిస్ టోర్నీలో వరుసగా రెండో ఏడాది ఇదే దృశ్యం. 21 ఏళ్ల యువ సంచలన అల్కరాస్ విజయనాదం చేస్తే దిగ్గజ ఆటగాడు నోవాక్ జకోవిచ్ తీవ్ర నిరాశతో మునిగిపోయాడు. రికార్డు స్థాయిలో 25 టైటిల్స్ సాధించుకున్న జకోవిచ్ ఆశలకు గండి కొడుతూ ఆల్కరాస్ మరోసారి ఆల్ ఇంగ్లాండ్ క్లబ్లో ఛాంపియన్గా నిలిచారు. మంచిది. సముద్రయాన్లో మత్స్య 6000 సబ్మెర్సిబుల్ వాహనంలో భారత వినూత్న పంథ. నమూనాల సేకరణకు 12 రకాల యంత్రాలు, పైలట్, ఇద్దరు శాస్త్రవేత్తలు సాగరంలోకి వెళ్లేందుకు అవకాశం. సముద్ర గర్భంలో సాహసయాత్రకు రంగం సిద్ధమవుతుంది. మన దేశ పరిధిలోని మహాసముద్రాల్లో గరిష్ట లోతు 6000 మీటర్లు, అంతకు మించి 7500 మీటర్ల మేర లోతుగా వెళ్లేంత సామర్థ్యమున్న మానవరహిత సబ్మెరీన్లు వాహనాలను పంపాలనేది భారత లక్ష్యం. భూ ఉపరితలంలో పోల్చితే అక్కడ 750 రెట్ల ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. కార్లు తదితర వాహనాలు అక్కడ 20 మిల్లీమీటర్ సెకన్ల బంగాళాఖాతం, హిందూ మహాసముద్రం వంటి సముద్ర గర్భాల్లోకి శాస్త్రవేత్తలు వెళ్లి లోతైన పరిశోధన చేసేందుకు భారత ప్రభుత్వం సముద్రయానంలో భాగంగా మత్స్య 6000 పేరుతో మానవ సహిత సబ్మెర్సిబుల్ వాహనాన్ని తీసుకొస్తుంది. మంచిది. సముద్రాల్లో ప్రయోగాలు చేస్తారంటండి. రోడ్డు పక్కన కూర్చుంటే దూసుకొచ్చిన మృత్యువు. లారీ ఢీకొట్టడంతో తల్లి బిడ్డ మృతి, మరో కుమారుడికి గాయాలు. అదుపు తప్పిన లారీ ఒకటి రోడ్డు పక్కన కూర్చున్న తల్లి బిడ్డలను పొట్టన పెట్టుకుంది. ఈ విషాద ఘటన తిరుపతి జిల్లా ఏర్పేడు వెంకటగిరి ప్రధాన రహదారిపై ఆముకూరు వద్ద చోటు చేసుకుంది. ఏర్పేడు సిఐ శ్రీరామ శ్రీనివాస్ తెలిపిన వివరాల ప్రకారం శ్రీకాళహస్తి మండలంలోని రామానుజపల్లి ఎస్సీ కాలనీకి చెందిన శారద 22 సంవత్సరాలు, కుమార్తె గురువైష్ణవి 2 సంవత్సరాలు అంటే కుమారుడు గురు కార్తీక్ 4 సంవత్సరాలతో శనివారం బంధువుల ఇంటికి వెళ్లారు. తిరుగు ప్రయాణంలో ఆదివారం రామానుజపల్లి క్రాస్ రోడ్డు వద్ద బస్సు దిగారు. భర్తను రమ్మని ఫోన్ చేసి ఆమె పిల్లలతో కలిసి రోడ్డు పక్కన కూర్చొని ఉండగా విజయవాడ నుంచి చెన్నైకి వెళ్తున్న లారీ అదుపు తప్పి వారిపైకి దూసుకొచ్చింది. గురువైష్ణవి అక్కడికక్కడే మృతి చెందగా శారద లారీ చక్రాల మధ్యలో ఇరుక్కున్నారు. గురు కార్తీక్ గాయపడ్డారు. సమీపంలోని టోల్ ప్లాజా సిబ్బంది వచ్చి జాకీలతో లారీ టైర్లు పైకి లేపి శారదను బయటికి తీశారు. వైద్యం కోసం శ్రీకాళహస్తికి తరలిస్తుండగా మృతి చెందారు. అబ్బా పాపం. ట్రంప్పై హత్యాయత్నం అంటే అండి ఆ సీన్లన్నీ ఇక్కడ రాశారు. అగాంతకుడు ఇక్కడ కాల్పులు జరుపుతున్న పోలీసు ఆడ.
నెట్ క్యాంపులోనూ నొక్కేశారు. ఇదొకటి. విజయసాయిరెడ్డితో సంబంధం అంటూ దుష్ప్రచారం దారుణం. మదన్ మోహన్తో 2016లోనే విడిపోయా. 2020లో సుభాష్తో వివాహం, ఆయనతోనే బిడ్డ. దేవాదాయ శాఖ సహాయ కమిషనర్ శాంతికుమారి. మదన్ మోహన్ మానిపాటి అనే వ్యక్తితో 2016లోనే తాను విడిపోయానని, తర్వాత 2020లో సుభాష్ అనే న్యాయవాదిని వివాహం చేసుకున్నానని దేవాదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్ శాంతి చెప్పారు. ప్రస్తుతం సుభాష్తోనే కలిసి జీవిస్తున్నానని, ఆయనతోనే బిడ్డను కన్నానని పేర్కొన్నారు. తాను విదేశాల్లో ఉండగా తన భార్య వేరే వారితో బిడ్డను కందంటూ మొదటి భర్త మదన్ మోహన్ ఆరోపించిన నేపథ్యంలో విజయవాడలో ఆదివారం ఆమె విలేకరులతో మాట్లాడారు. అంటే విజయసాయిరెడ్డికి ఈమెకి అక్రమ సంబంధం ఉందని, విజయసాయిరెడ్డి ద్వారానే ఈమెకు బిడ్డ పుట్టారని నిన్నటి నుంచి కథలు కథలుగా వస్తూ ఉన్నాయి సోషల్ మీడియాలో. దానిపైన ఆమె స్పందిస్తూ తనకు విజయసాయిరెడ్డికి సంబంధం లేదు అన్నట్లుగా చెప్తున్నాడండి. సముద్రయానంలో మత్స్య 6000 అంట. ఆహ్వానం లేకుండా అంబానీ పెళ్లికి ఇద్దరు రాష్ట్ర యువకుల అరెస్ట్. రిలయన్స్ అధినేత ముఖేష్ అంబానీ చిన్న కుమారుడు అనంత్ అంబానీ రాధికల పెళ్లికి ఆహ్వానం లేకుండా వెళ్లిన ఇద్దరు తెలుగు యువకులను పోలీసులు అదుపులోకి తీసుకుని కేసు నమోదు చేశారు. వారిద్దరిని ఆంధ్రప్రదేశ్కు చెందిన యూట్యూబర్ వెంకటేష్ అల్లూరి, వ్యాపారవేత్తగా చెప్పుకుంటున్న షఫీ షేక్గా గుర్తించారు. అబ్బో, ఓకే. తెరుచుకున్న రత్న భాండాగారం. ఓకే, మంచిది మంచిది మంచిది, తెరుచుకుంటే మంచిది. బడిని గుడిగా మలచిన మాస్టార్లు ఆప్యాయతను పంచుతూ పిల్లల మనసు గెలిచారు. వారికి వృత్తే దైవం, పాఠశాల దేవాలయం. అందుకే బదిలీపై వెళ్తుంటే చిన్నారులు కన్నీరు మున్నీరయ్యారు. మాస్టర్ల గురించి. ఏకనాథ్ షిండేతో చంద్రబాబు భేటీ. మహారాష్ట్ర ముఖ్యమంత్రి ఏకనాథ్ షిండేతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదివారం మర్యాదపూర్వకంగా భేటీ అయ్యారు. రిలయన్స్ అధినేత ముఖేష్ అంబానీ చిన్న కుమారుడు ఆనంద్ అంబానీ వివాహ వేడుకల్లో శనివారం కలిసిన ఈ ఇద్దరు నేతలు కొంతసేపు ఆత్మీయంగా మాట్లాడుకున్నారు. అదండి అసలు విషయం. రాష్ట్ర ప్రభుత్వానికి పర్వతనేని ఫౌండేషన్ అంబులెన్స్ వితరణ. ఓకే, నాణ్యమైన విద్యుత్తుకు కట్టుబడి ఉన్నాం. ఎడారి దేశంలో తెలుగోడు, కువైట్లో అన్నమయ్య జిల్లా వాసి ఆర్తనాదాలు.
అయ్యా కాపాడండి, లేదంటే నాకు ఆత్మహత్య శరణ్యం. కువైట్ దేశంలోని ఎడారిలో దుర్భర జీవితాన్ని అనుభవిస్తున్నా. నాకు వచ్చిన పని ఒకటి, అక్కడ చేయిస్తోంది మరొకటి. చుట్టూ ఇసుక దెబ్బలే, కనీసం మాట్లాడేవారు లేరు. నాకు ఇక్కడ ఉండాలని లేదు. ఎండ తీవ్రతకు ఆరోగ్యం దెబ్బతింది. యజమానులు పట్టించుకోవడం లేదు. తిన్నావా లేదా అని కూడా అడగడం లేదు. ఇక్కడుంటే మరో 2 రోజుల్లో చనిపోతా, నన్ను ఆదుకోండి అంటూ కువైట్లో తాను పడుతున్న ఇబ్బందుల్ని ఏకరువు పెడుతూ ఓ తెలుగు వ్యక్తి సామాజిక మాధ్యమాల్లో వీడియో పోస్ట్ చేశారు. ఏజెంట్ చేతిలో మోసపోయిన తాను కువైట్లో దుర్భర జీవితాన్ని అనుభవిస్తున్నాడని, తనను ఆదుకోవాలని వేడుకొన్నారు. ఆయన అన్నమయ్య జిల్లా వాల్మీకిపురం మండలం చింతపర్తి వాసి శివ అని తేలింది. స్థానిక బీసీ కాలనీలో నివాసం ఉంటున్న ఆయన కుటుంబ సభ్యులను న్యూస్ టుడే సంప్రదించగా వివరాలు వెల్లడించారు. పాపం అండి, ఇలా వీళ్ళు ఉంటారు కదా బ్రోకర్స్, వీళ్ళు మోసం చేసి అక్కడికి పంపిస్తారు. అంటే వీళ్ళకి వచ్చినటువంటి పని ఒకటి, ఆ పని నిమిత్తమే పని పంపిస్తున్నట్లుగా చెప్తారు. బట్ అక్కడికి వెళ్ళిన తర్వాత మాత్రం వాళ్ళు వేరొక పని చెప్పి అక్కడ ఎడారుల్లో చిత్రహింసలకు గురవుతుందండి. దానిపైన ఒక మూవీ కూడా ఉంది, దానిపైన ఒక మూవీ కూడా తీయటం జరిగింది, డబ్బింగ్ మూవీ. చాలా దారుణంగా తీశారు. అందులో కూడా సేమ్ ఇలాంటి కష్టాలే. రాష్ట్ర ప్రజలు సుభిక్షంగా ఉండాలి. గంగానమ్మకు నమస్కరిస్తున్న మంత్రి లోకేష్ బ్రాహ్మణి దంపతులు. రాష్ట్ర ప్రజలందరూ బాగుండాలని పూజలు అంటండి. నేడు బెంగళూరుకు జగన్ 2 వారాల వ్యవధిలో రెండోసారి పయనం. ప్రారంభం కాకుండానే ప్రజా దర్బారు వాయిదా. ప్రజా దర్బారు ప్రజా దర్బారు అంటారు. ప్రజా దర్బారు పెట్టడానికి ఇప్పుడు పెట్టడానికి ఏముంది? ఆయన ఏమైనా సమస్యలు పరిష్కరించగలడా? పదవి చేతిలో ఉన్నప్పుడు ప్రజల్ని దగ్గరికి కూడా రానివ్వకుండా పరదాలమయం, చుట్టూ పరదాలు కట్టుకొని ప్రజలకు ఆమడ దూరంలో తిరిగినటువంటి వ్యక్తి, కనీసం ప్రజలకి ముఖం కూడా చూపించినటువంటి వ్యక్తి ఇప్పుడు ప్రజా దర్బారు పేరుతో ప్రజల్ని కలుస్తాడంట. సిగ్గులేదా జగన్ నీకు? వినటానికే సిగ్గుగా ఉంది మాకు. విన్నపాలు వినవలే, కేసుల నుంచి నాకు విముక్తి కల్పించండి, కొత్త ప్రభుత్వానికి రమణ దీక్షితులు వినపం. కొత్త ఇంటికి మారే ఒక్కరోజు ముందు ప్రమాదం, వర్షానికి మిద్దె కూలి దంపతుల దుర్మరణం, మరో ఇద్దరికి తీవ్రగాయాలు. అనంతపురం జిల్లా హవలిగిలిలో విషాదం. ఓకే. వైకాపా నేతల భూదందాలపై విశాఖ ఫైల్స్.
ఇవన్నీ ఈనాడు పత్రికలో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు. ఇంకా సాక్షి ఏడుపు ఏంటో ఒకసారి చూద్దాం. సాక్షులు ఎప్పుడు ఏడుపులేనండి. 3,000 రూపాయల నిరుద్యోగ భృతి ఎప్పుడు ఇస్తారు? కనీసం కూటమి ప్రభుత్వం వచ్చి నెల రోజులండి. ఈ నెల రోజుల్లో విషం కక్కుతూనే ఉంది. అంటే వాళ్ళు అసలు చెప్పిన పనులు 5 సంవత్సరాలు కూడా చేయలేదు. నెల రోజుల్లో కొన్ని పరిశ్రమలు కొన్ని పాజిటివ్ వేవ్స్ వచ్చినాయి. ఇప్పుడు ఫస్ట్లో ఏం చెప్పారు సాక్షి వాళ్ళు? పెన్షన్లు ఇవ్వటానికి వాలంటీర్లు లేకుండా చేస్తారంట, పెన్షన్లు ఎలా ఇవ్వగలుగుతారు అది ఇదని అక్కస్సు వెలగక్కారు. 7,000 రూపాయల పెన్షన్ విజయవంతంగా పూర్తి చేశారు. అది కూడా వాలంటీర్ల ప్రమేయం లేకుండా 1.5 లక్షల మంది, కేవలం 1.5 లక్షల మందితోటి సచివాలయ సిబ్బందితోటి ఒక్క రోజులో పూర్తి చేశారు. తర్వాత ఇదేంటిది ఫ్రీ బస్సు గురించి, అక్క చెల్లెమ్మలకి 1500 గురించి, ఇప్పుడు నిన్నగాక మొన్న విద్యార్థులకి అమ్మఒడి కింద తల్లి దీవెన అది ఉంది కదా, ఆ తల్లి దీవెన కింద 15,000 రూపాయలు ఒక్కరికే ఇస్తారంటని విష ప్రచారం. ఇప్పుడు వచ్చేసరికి నిరుద్యోగ భృతి 3,000 ఎప్పుడు ఇస్తారు? రాష్ట్రంలో 1.60 కోట్ల కుటుంబాల ఎదురుచూపులు, జాబ్ క్యాలెండర్, నిరుద్యోగ భృతిపై నిరుద్యోగులు గంపెడ ఆశలు. ఉద్యోగం వచ్చేంత వరకు నెలకు 3,000 రూపాయలు ఇస్తామన్న కూటమి ప్రభుత్వం, ఉద్యోగాలకు నోటిఫికేషన్లు వస్తాయన్న చిన్న చిన్న ప్రైవేటు ఉద్యోగాలకు గుడ్ బై. అబ్బా, ఉద్యోగాలు వస్తాయని ప్రైవేటు ఉద్యోగాలకు గుడ్ బై చెప్పారా? మీ పెచ్చ, మీ వెర్రి. ట్రంప్పై హత్యాయత్నం. ఓకే. 46 ఏళ్ల తర్వాత తెరుచుకున్న పూరి రత్న భండాగార్. జగన్ వల్లే పెట్టుబడులు పైకి, పై పైకి. ఎంత పైకో జగన్ వల్ల పెట్టుబడులు ఎంత పైకి. ఆ ముగ్గురి మాటే శాసనం. ముగ్గురి రిటైర్డ్ ఐపీఎస్ల గుప్పెట్లో పోలీస్ శాఖ. మెట్రోకి మళ్ళీ మోకాళ్ళ లడ్డు అంట, వైజాగ్ మెట్రోకి. అబ్బా అబ్బా, గంట ఆస్తుల వేలం. ఓకే. జగన్ వల్ల పెట్టుబడులు పై పైకి వెళ్ళి అంట, అప్పుల బడులు పెట్టుబడులు. 3,000 నిరుద్యోగ భృతి ఎప్పుడు ఇస్తారు? అంతా కూడా విషం కక్కుడు వ్యాపారమేనండి. అంతా కూడా సాక్షి ఇది విషం కక్కుడు వ్యాపారం. వాళ్ళు చేయరు, చేసే వాళ్ళని చూసి ఏడుస్తూ ఉంటారు, దానిపైన విష ప్రచారం చేస్తూ ఉంటారు. ట్రంప్పై హత్యాయత్నం గురించే మెయిన్ కథనం అయితే ఉందండి. ఓకే, నెక్స్ట్ ఆంధ్రజ్యోతిలోకి వెళ్దాం. ఆంధ్రజ్యోతిలో కూడా ఇదే వార్త, ట్రంప్పై హత్యాయత్నం, రైఫిల్తో కాల్పులు జరిపిన యువకుడు వెంటనే స్పందించిన సీక్రెట్ ఏజెంట్లు, దుండగుడి కాల్చివేత, ట్రంప్ క్షేమం, కుడి చెవి పై భాగంలో తోటా గాయం. ఓకే, ఇంకొక వార్త ఉందండి. సర్వం స్వాహ, జగన్ ఏలుబడిలో అడ్డగోలుగా సహజ వనరుల దోపిడీ, గనుల అక్రమాలే 19,000 కోట్లు, కేవలం 5-6 అంశాల్లోనే ఈ నష్టం, గనుల శాఖ ప్రాథమిక అంచనా.
ఇంకా లెక్క తేల్చాల్సినవి ఎన్నెన్నో. జగన్ అసమర్థ పాలనతో నష్టం, అంతులేని పర్యావరణ విధ్వంసం. సమగ్ర విచారణ జరిపించాలని చంద్రబాబును కోరనున్న గనుల శాఖ. భూదందా కేర్ ఆఫ్ విశాఖ. విలువైన భూముల్లో జగన్ పరివారం పాగా. జవహర్ రెడ్డి, ధనుంజయ రెడ్డి బంధువులు, విజయసాయి రెడ్డి అనుచరులపై ఆరోపణలు. ఓకే. వైద్య కాలేజీలకు వైసీపీ గ్రహణం. పూర్తికాని భవనాలు, 64% వైద్య బోధనా సిబ్బంది లేని వైనం. లైసెన్స్ లేని బ్లడ్ బ్యాంకు అడ్మిషన్లకు నో అన్న ఎన్ఎంసి. మరి లైసెన్స్ లేకపోతే ఎలా ఒప్పుకుంటారండి? బ్యూటీ పేరుతో లూటీ. మున్సిపల్ శాఖలో మరో ఆక్టోపస్. కోట్ల రూపాయలైనా ఖర్చైన పట్టణాల్లో పచ్చదనం కరువు. గ్రీనింగ్ అండ్ బ్యూటికేషన్లో ఎండ్నే కాంట్రాక్టర్. బినామీ కాంట్రాక్టర్లను పెట్టుకొని నిధుల్ని స్వాహా సంస్థ ఉద్యోగుల పేరున చెక్కులు రాసి డబ్బులు డ్రా. కార్పొరేషన్ సిబ్బందికి శిక్షణ పేరుతో లక్షల జేబులోకి. వైసీపీ ప్రభుత్వ హయాంలో వైద్య ఆరోగ్య శాఖ నుంచి డిప్యుటేషన్పై గ్రీనింగ్ అండ్ బ్యూటికేషన్ కార్పొరేషన్కు కొత్త పథకంలోనూ కొనసాగించేందుకు పైరవీలు. సారీ, ఎడెక్స్ పేరిట 50 కోట్ల రూపాయల దోపిడీ. అంబానీ ఇంట పెళ్ళంటే ఆ మాత్రం ఉండాలి. తోడు పెళ్లి కొడుకులకు గిఫ్ట్గా 2 కోట్ల రూపాయల వాచీలు. అబ్బో, గిఫ్ట్లే 2 కోట్ల రూపాయలు అంటండి తోడు పెళ్లి కొడుకు. ఎడెక్స్ పేరిట 50 కోట్ల రూపాయల దోపిడీ. టెండర్లు లేకుండా అడ్డగోలుగా ఒప్పందం. 2000 విదేశీ వర్సిటీల కోర్సుల్ని నాటి జగన్ సర్కారు ప్రచారం. తీరా దేశంలో ఉన్న కోర్సులకే విదేశీ సర్టిఫికేషన్. వీడియోలు చూసి విద్యార్థులు నేర్చుకోవాలంట. 4 లక్షల లైసెన్సులు 69,000 మిగులు. వాటిని తీసుకోవాలని విద్యార్థులపై ఒత్తిడి చేస్తున్న వైసీపీ అనుకూల అధికారులు. ఆన్లైన్ రిక్వెస్ట్ ఓకే చేయాలని మెయిల్స్. అక్రమాలు బయటికి రాకుండా ఉన్నత విద్యామండలి యత్నం. 6 నెలల్లో లబ్ధిదారులకు టిడ్కోలు ఇస్తారంటండి. కోటి ఆశలతో కువైట్ వెళ్ళి గుక్కెడు నీళ్లకు దిక్కులేక. ఇందాక చెప్పుకున్నాం కదండి దాని గురించి. ఇవన్నీ 3 ప్రధాన వార్తాపత్రికలో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు. వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. Thank you. జై హింద్.